పుష్పరాజ్ తగ్గేదే లేదంటున్నాడు. బాక్సాఫీసులో తగ్గకుండా దూసుకెళ్లాడు. అయితే సడన్ గా శ్రీవల్లిని కాదని ఇంకెవరినో ప్రేమించబోతున్నాడట. అదే ఈ మూవీలో సెకండ్ హీరోయిన్ రోల్ అంటున్నారు. మహేష్ ని ఇరువురు భామల మధ్యన ఇరుకున పెట్టబోతున్నాడట మాటల మాంత్రికుడు. ఇక సలార్ మూవీతో ప్రభాస్ కి కూడా ఇలాంటి సమస్య వచ్చేలా ఉందని తెలుస్తోంది.
పుష్పరాజ్ మళ్లీ సెట్లో అడుగు పెడుతున్నాడు. పుష్ప అంటే ఫ్లవర్ కాదు ఫైర్ అని డైలాగ్ పంచి విసిరే టైం వచ్చిందంటున్నాడు. ఈసారి పుష్ప కాస్త పుష్ప టూ అయినట్టే తనకు ఇద్దరు శ్రీవల్లులుంటున్నారు. పుష్పరాజ్ రెండో భాగంలో సీక్రెట్ హీరోయిన్ ఉందా? విలన్ భన్వర్ సింగ్ షెకావత్ చెల్లె పుష్పరాజ్ తో ప్రేమలో పడబోతుందా? ఇవే గుసగుసలు సోషల్ మీడియాలో పెరిగాయి. సుకుమార్ ఈసారి ఏదో భారీగానే స్కెచ్ చేశాడంటున్నారు. మహేష్ తో కూడా త్రివిక్రమ్ అలాంటి సాహసమే చేయబోతున్నాడట. మహేష్ బాబు మాటల మాంత్రికుడి కాంబినేషన్లో వచ్చిన అతడు, ఖలేజా రెండు మూవీస్లో హీరోకి జోడీ ఒక్కరు. కానీ త్రివిక్రమ్ తీసే ఆ హ్యాట్రిక్ ప్రాజెక్టులో మాత్రం ఇద్దరు హీరోయిన్లు ప్లాన్ చేశారట. మహేష్ తో త్రివిక్రమ్ తీసే మూవీ పీరియాడికల్ డ్రామా అని ఇద్దరు మహేష్ బాబులుంటారు అని అంటున్నారు. ఫ్లాష్ బ్యాక్ లో ఒక హీరోయిన్, ప్రజెంట్ లో మరో హీరోయిన్. కాకపోతే ఇద్దరి కథలు ఒకేసారి రన్ అవుతుంటాయట. అందుకే పూజా హెగ్డేతో పాటు మహేష్ మరో పాత్ర కోసం హీరోయిన్ వేట కొనసాగుతోందట. సలార్ మూవీ కొత్త స్కెడ్యూల్ షురు అయింది. నెక్స్ట్ స్కెడ్యూల్లో శృతి హాసన్ ప్లేస్ లో మరో హీరోయిన్ సెట్స్ లో అడుగు పెట్టబోతోందని తెలుస్తోంది. విచిత్రం ఏంటంటే సలార్లో శృతి హాసన్ తో పాటు మరో హీరోయిన్ మెరవబోతోందట. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ లో ఒకే హీరోయిన్ తో కథ నడిపించాడు. సలార్లో కూడా ప్రభాస్ సరసన శృతి హాసన్ ఒక్కరే అన్నారు. కానీ ఇందులో మరో సీక్రెట్ హీరోయిన్ ఉందట. తను కొత్త స్కెడ్యూల్లో జాయిన్ కాబోతోందట. ఇంతకీ తనెవరు అనేది ఇంకా తేలలేదు. ఈ ప్రచారం కూడా ఆగట్లేదు.